ప్యాకెట్ పాలు విరిగిపోతే ఏం చేస్తాం సహజంగా? అరే పాలు విరిగిపోయాయి, ఇంకో ప్యాకెట్ తీసుకుందాం అనుకుంటారు. లేదంటే ఎందుకు విరిగిపోయాయి అని చెప్పి కూడా షాప్ అతన్ని ప్రశ్నిస్తారు. అతని దగ్గర నుంచి ఇంకో ప్యాకెట్ తీసుకునే ప్రయత్నం చేస్తారు. లేదు అతను ఒప్పుకోకపోతే కాసేపు గొడవపడి వదిలేస్తారు. అలా కాకుండా పాలు విరిగిపోయాయి, చట్టపరంగా చర్యలు తీసుకోవాలంటూ ఒక కేసు నమోదైంది తాజాగా హైదరాబాద్లో. ఇది తెలుగు రాష్ట్రాల్లోనే సంచలనంగా మారింది. ఈ కేసు గురించి విన్న వాళ్ళంతా అరే ఏంటి పాలు విరిగిపోతే కేసు పెట్టడం ఏంటి అని ఆశ్చర్యంగా మాట్లాడుకుంటున్నారు. అందరి మధ్య చర్చ జరుగుతుంది. మనం ఎక్కడి నుంచి అయితే ఫిర్యాదు వెళ్ళిందో అదే మెరీనా స్కైస్, ఇక్కడే ఉన్నాం. ఇక్కడ మాట్లాడదాం. ఏంటి పాలు విరిగిపోతే కేసు పెడతారా, ఇలాంటి ఎందుకు అలాగ రియాక్ట్ అయ్యారు, కారణాలు ఏంటని ఇక్కడ ఉన్న వాళ్ళతో మనం మాట్లాడి తెలుసుకుందాం. మీరు చెప్పండి, ఎలా చూస్తున్నారు ఇన్సిడెంట్ ఏంటి మీ కమ్యూనిటీ నుంచి?
అంటే ఇది మా కమ్యూనిటీకి వచ్చేసి ఇది ఇష్యూ నిన్న జరిగిందండి. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ఈ పాలు పగిలిపోవడం అనేది ఇప్పుడు మనం స్పెసిఫిక్గా ఒక కంపెనీ అని చెప్పలేము. ఇప్పుడు మ్యానుఫ్యాక్చరింగ్ జరిగి బయట నుంచి వచ్చి అది ఎక్కడెక్కడ స్టోర్ అవుతుంది, ఎక్కడెక్కడ ట్రావెల్ చేసి ఎక్కడెక్కడ స్టోర్ అయ్యేసి ఎక్కడ ఫైనల్గా షాప్ కీపర్ దగ్గరకు వస్తుంది. ఇప్పుడు సపోజ్ ఇది మా లో జరిగినప్పుడు అతను రెస్పాన్సిబుల్గా బిహేవ్ చేయాలి. అతను రెస్పాన్సిబుల్గా బిహేవ్ చేయకపోవడమే కాకుండా మళ్ళీ మాకు తెలియదండి మీరు మా మేనేజ్మెంట్తో మాట్లాడుకోండి అంటే, ఇప్పుడు లక్కీగా ఇది ఒక అవేర్నెస్ అండి అందరికీ, ఇది ఒక అవేర్నెస్ లాగా తీసుకోవాలి. అంటే నిన్న నుంచి అందరు చాలామంది నవ్వుతున్నారు ఇది చూసి, అరే ఇదేంటి పాలు విరిగిపోతే కేసు పెడతారని. కేసు పెట్టచ్చు అనేది తెలియచేశారు అతను, ఎవరైతే కంప్లైంట్ చేశారో కేసు పెట్టచ్చు అనేది తెలియజేశారు అందరికీ. ఎందుకంటే మన రైట్ సార్ అది. ఇప్పుడు విరిగిపోయినాయి, అక్కడ సరిగ్గా స్టోరేజ్ లేదేమో వెళ్ళి చెక్ చేసుకొని మేము చెక్ చేసుకుంటాం మళ్ళీ మీకు చెప్తామండి సారీ అని చెప్పడం కానీ, అపాలజీ చెప్పి వాళ్ళకి మేము చూస్తాం ఇంకోటి జరగకుండా అని అది ఒక విధంగా మాట్లాడితే బాగుండేది. అలా మాట్లాడకుండా మీరు మాకు తెలియదండి మా మేనేజ్మెంట్తో మీరు మాట్లాడుకోండి, మేనేజ్మెంట్ కూడా రెస్పాండ్ అవ్వలేదు, మాకు తర్వాత తెలిసిన విషయం. ఇదే కాకుండా మా దగ్గర మీరు ఇక్కడ చూస్తే ఒక్కసారి ఐస్ క్రీమ్లో పురుగులండి. ఇది ఏప్రిల్ 9న జరిగింది. ఐస్ క్రీమ్లో పురుగులు
ఒకసారి క్లోజ్లో చూపించు.
ఇది పురుగు చూడండి ఎలా ఉందో. నేను ఇదే ఐస్ క్రీమ్ తీసుకెళ్ళి వాళ్ళ దగ్గర చూపిస్తే, సార్ మాకు తెలియదు సార్ ఇది ఆ బ్యాచ్లో వచ్చినట్టుంది అంటే, నేను ఇమీడియట్గా అన్నాను ఆ బ్యాచ్లో వచ్చిందని నువ్వే చెప్పేస్తున్నావు, ఆ బ్యాచ్ అమ్మకుండా పక్కకు పడేసి ఇమ్మీడియట్గా తీసే అంటే, లేదు సార్ మా మేనేజ్మెంట్ని అడగాలి, మేనేజ్మెంట్ మా మేనేజర్ని అడగాలి అంటే ఇది సమ్మర్ సీజన్, ఈ లోపటే మీరు ఒక 10 మంది తినేసి మా పాప తింటూ ఉంటే ఇది లైట్లో కూర్చొని తినింది. ఇక్కడ చాలామంది పిల్లలు సరిగ్గా లైటింగ్ ఉండదు, వామ్ లైటింగ్ ఉంటుంది, చూడకుండా తినేసి వాళ్ళకి ఏమన్నా అవుతాయి ఏంటి అంటే, లేదు సార్ మా సార్ మా మేనేజర్స్ని అడిగితే వాళ్ళని కన్ఫర్మ్ చేసుకొని నేను ఈ స్టాక్ తీస్తాను ఈ బ్యాచ్ అంతా అని మొండికి వేశారు. వాళ్ళ ఏ రోజు కూడా వాళ్ళు వచ్చి ఇన్స్పెక్షన్ చేయడం కానీ వాళ్ళ మేనేజ్మెంట్ కానీ ఏది పట్టించుకోరండి. ఇది రత్నదీప్లో చాలా ఇష్యూస్ ఉన్నాయి. వాళ్ళ ఎక్స్పైరీ డేట్ అమ్మడము, వేరే రెసిడెంట్స్ కూడా నిన్న గ్రూప్స్లో రెస్పాండ్ అయ్యారు. సో ఇది ఇలా మాట్లాడుకుంటుంటే చాలా దూరం వెళ్తుంది. అది కాదు, ఇక్కడ ఏంటంటే ఒక రెస్పాన్సిబుల్గా ఫీల్ అవ్వాలి. ఇది లో తయారైంది వాళ్ళదే ఇది తప్పు అని ఎట్లా అంటాం మనము? చూసామా? మరి మిగతావన్నీ కాలేదు.
ఇది ఇన్సిడెంట్ వినియోగదారులు ఒక కొత్త ఆలోచన, చట్టాన్ని ఎలా వాడుకోవచ్చు అనేది.
ఇది తప్పకుండా
ఇంకొకటి అమ్మే వాళ్ళలో కూడా ఒక భయాన్ని కలిగిస్తుంది.
తప్పకుండా భయపడాలండి. ఇదేం వాళ్ళు ఏం ఫ్రీగా ఇవ్వట్లేదు, వాళ్ళు ఏం ట్రస్ట్ నడపట్లేదు. వాళ్ళు మన దగ్గర జిఎస్టీలని ట్యాక్స్లని రకరకాలు వేసి అమ్ముతున్నారు కదా, మరి క్వాలిటీ ఎందుకు అమ్మట్లేదు మనకి? ఆ రైట్ కూడా యాజ్ ఎ వినోద మనం కన్జ్యూమర్స్గా మనం కొన్న తర్వాత కూడా మనం అదే రకంగా ఫీల్ అయ్యి మన రైట్స్ ఏవైతే ఉన్నాయో అవి ప్రాపర్గా యూజ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంతవరకు ఎవరికి తెలియదు ఈ సెక్షన్లు ఉన్నాయి అనేసి. ఇలా పాలు విరిగితే ఒక సెక్షన్ కేసు పెట్టచ్చు అనేది ఎవరికి తెలియదు, కానీ ఉంది, ఆ సెక్షన్ కూడా ఉంది. ఆ విధంగానే ఫైల్ అవ్వడం జరిగింది. ఇది అందరికీ ఒక అవేర్నెస్గా క్రియేట్ అయ్యి అందరూ బాగా గట్టిగా ఉంటే కొన్ని జాగ్రత్తలు అనేది సూపర్ మార్కెట్స్ ఇంకా వేరే కార్పొరేట్ సూపర్ మార్కెట్స్ అందరు జాగ్రత్తగా ఉంటారు.
ఈ ఇన్సిడెంట్ని ఎలా చూడాలి? మీ కమ్యూనిటీ నుంచి బయటకు వచ్చింది కేసు ఇది, ఇన్సిడెంట్ని ఎలా చూడాలి?
కరెక్టే. ఇది విచిత్రమైన కేసు. ఇది మేము ఇంతవరకు ఇట్లా పాల కోసం అని ఇట్లా కేసు పెడతాడు మాకు ఇప్పుడే తెలుస్తా ఉంది. ఈ పాలు విరగడం అనేది సహజంగా ఇంట్లో ఉంటాయి. మన పాత్రలు సరిగ్గా కడుక్కోకపోయినా, పాత్రలో ఏమైనా రెసిడ్యూస్ మిగిలిపోయినా దాంట్లో వేడి చేస్తే పగిలేదానికి అవకాశం ఉంది. మనం దాని గురించి క్షుణ్ణంగా ఇప్పుడు పోలేదన్నమాట.
అంటే అంత తీసివేసేంత చిన్న విషయం కూడా కాదు ఇది. ఆలోచిస్తే సహజంగా ఎక్కువ శాతం మందిలో జరిగేది కూడా.
అంటే సహజంగా మనదే ఫాల్ట్ అనుకుంటాం మనం. మన స్టోరేజ్ ఉండదు. ఒకవేళ మనం బయట పెట్టేసి ఉంటాము పాకెట్, ఒకసారి బయట వాళ్ళు ఏం చేస్తారు, బయట పెట్టేసింటే అది వేడికి పగిలేదానికి అవకాశం ఉంటుంది. మరి దానికి కారణాలు అంటూ ప్రత్యేక ఫస్ట్ టైం వింటున్నాం దీని మీద కేసు కూడా పెట్టొచ్చునా అని.
ఇది ఒక వింత కేసులా అనిపిస్తుంది.
ఆల్రెడీ ఇక్కడ మామూలుగా వీడు వేరే అమ్మాడు అనమాట. అది ఎందుకు వస్తుందో అర్థం కావాలి. వాళ్ళు మేనేజ్మెంట్ తీసుకోవాలా, వీళ్ళు స్టోరేజ్ సరిగ్గా ప్రాపర్గా పెట్టే విధంగా ఉండాలా, ఇంట్లో వాళ్ళు కూడా తీసుకునే వాళ్ళు కూడా దాన్ని కొంచెం పెట్టుకోవాలి, అట్లా ఉండాలన్నమాట.
అంటే మీకు ఇది విన్న తర్వాత ఏమనిపించింది? అరే ఇలా కూడా కేసు పెట్టవచ్చా అని ఆలోచించారు మీరు?
మాకు అది ఫస్ట్ టైం వింటున్నాం కదండి, ఇలాంటి కేసు కూడా పెట్టవచ్చునా అని. ఫుడ్ సేఫ్టీలో ఇలా కేసులు పెట్టచ్చు మాకు ఐడియా వస్తుంది అనమాట. ఇంకా మేము కూడా ఫ్యూచర్లో కొంచెం జాగ్రత్తగా ఉంటాం. అంటే ప్రతి ఒక్కటి చూసుకోవడము తీసుకోవడము ఎలా ఉంటుంది ఏమి అది
అంటే ఒక కొత్త ఆలోచన వచ్చింది, ఇన్నాళ్ళు లైట్ తీసుకున్నాము, దీన్ని కూడా మనం కేసు పెట్టవచ్చు అనేది.
పెట్టచ్చు. మాకు ఇది ఒక జస్ట్ ఒక లెసన్ అనమాట మాకు.
మీరు కూడా ఇలాంటి ఇన్సిడెంట్ ఎదురైతే తిరిగి మళ్ళీ మీరు కూడా కేసు పెట్టే పరిస్థితి
సాధ్యమైనంత వరకు మేము కాంప్రమైజ్ అవుతామండి, కేసు ఎందుకు గొడవలు ఎందుకు అని. 90% మైండ్ సెట్ రెసిడెంట్స్ అలాగే ఉంటుంది. ఒకరు ఇద్దరు అలా కేసులు పెట్టగలరేమో.
అరుదుగా, అందుకే వింత కేసు అంటున్నాను. ఓంకార్ గారు మీరు చెప్పండి, మీ కమ్యూనిటీ నుంచి ఒక వింతైన కేసు ఈరోజు కూకట్పల్లిలో ఎఫ్ఐఆర్ అయింది, పాలు విరిగిపోయిందని.
లేదు సార్, ఇది చాలా విచిత్రంగా ఏంటంటే మీరు వింతైన కేసు అని పద్దాకు అంటా ఉన్నారు. ఇది వింతైన కేసు కాదు. మన చట్టంలో చాలా మట్టికి చిన్న చిన్న వాటికన్నిటికీ కూడా సెక్షన్స్ ఉన్నాయి, కేసులు పెట్టవచ్చు దేనికైనా కానీ. కాబట్టి ఎవరు కూడా సామాన్యుడు ఎవరు కూడా రిస్క్ చేయం మనము.
కాకపోతే ఇది పాలు ఇరిగిపోవడానికి సో మెనీ రీజన్స్ ఉంటాయి మనకి. ఎందుకంటే పాల ప్యాకెట్లు మార్నింగ్ వస్తాయి, వచ్చిన వెంటనే వాడు తీసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ప్రాబ్లం రాదు. ఒక 1 అవర్ 2 అవర్స్ కనుక అది బయట ఉంటే కనుక గ్యారంటీగా ఇరిగిపోతాయి. అట్లాగే మన ఇంట్లో పాత్ర కూడా సరిగా లేకపోతే కూడా ఇరిగిపోవచ్చు. సో రీజన్స్ చాలా ఉంటాయి సార్. దీన్ని ఎక్కడ మనము ఇన్వెస్టిగేట్ చేసుకొని ఎక్కడ ప్రాబ్లం వచ్చిందని సెర్చ్ చేసుకోవచ్చు. బట్ కాకపోతే ఏంటంటే ఇది విచిత్రమైన కేసు అయితే నేనైతే దాన్ని చేయను సార్.
అంతవరకు ఎందుకు వెళ్ళింది? ఎఫ్ఐఆర్ వరకు ఎందుకు వెళ్ళిందంటే,
దానికి ఏంటంటే సార్, ఇప్పుడు మనకి ఇక్కడ షాప్లో వెంటనే ఆయన పాలు ఇరగడం అయిపోయింది, దగ్గరకు కిందకి తీసుకొచ్చి షాప్ వాళ్ళకి చూపించడం జరిగింది. షాప్ వాళ్ళు ఏమన్నా సార్ ఇది ప్రాపర్గా రియాక్ట్ కాకపోవటం వల్ల ఎంత దూరం వెళ్ళాల్సి వచ్చింది, కానీ షాప్ వాళ్ళు కానీ రియాక్ట్ అయ్యి సార్ ఇది ఓకే జరిగింది మనము ఓకే ఇంకో పాల ప్యాకెట్ రీప్లేస్ చేస్తాము అని అంటే ప్రాబ్లం ఉండేది కాదు. వాళ్ళు ఏంటంటే మేనేజర్కి పెట్టారు, మేనేజర్కి వాట్సాప్లో అన్నీ పెట్టారు, మేనేజర్ ప్రాపర్గా రియాక్ట్ కాలేదు. దాంతో ఆయనకి ఏమైందంటే కోపం వచ్చింది. మార్నింగ్ టైంలో ఎవరికైనా ఆఫీస్కి వెళ్ళి అడావుడిలో ఉంటాం, టీ తాగే అడావులు ఉంటుంది. ప్రతి ఒక్కడికి తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడైనా కానీ మార్నింగ్ లేవగానే టీ కాఫీ తాగే అలవాటు ఉంటుంది ఎవరికైనా. ఆ 1 అవర్ ఆ టైం పోయేతలకి ఎవరికైనా ఇరిటేషన్ వస్తుంది, ఫ్రస్ట్రేషన్ వస్తూ ఉంటుంది. ఆ ఫ్రస్ట్రేషన్లో కొన్ని మేనేజర్ రియాక్ట్ కాకపోవటము, ఇదేంటంటే సార్ చిన్నదే కానీ ఒకరికొకరికి కోఆర్డినేషన్ రియాక్ట్ లేకపోవటం వల్ల జరిగిందే తప్ప కానీ మన చట్టంలో ప్రతి ఒక్క దానికి కేసుకి సెక్షన్స్ ఉండేయండి, లేకుండా ఏం లేవు. అందులో ఎవరైతే మనకి ఎవరైతే ఈయన కేసు ఇది కంప్లైంట్ చేస్తారో, కేసు అని నేను అనగానే కంప్లైంట్ చేసిన ఆయన is a legal adviser, ఆయనకు అన్ని సెక్షన్స్ తెలుసు. సో కాబట్టి ఆయన దాని ప్రకారం ఆయన నడుచుకున్నాడు అనమాట. దీంట్లో నేనైతే విచిత్రమైన కేసు అయితే నేను అనుకోవట్లేదు మరి దీంట్లో, ఎందుకంటే సెక్షన్స్ ఉండే కాబట్టి పెట్టారు అంతే. దాంట్లో ఉంది ఇప్పుడు పాల ప్యాకెట్ ఇరిగిపోవడం అనేది చిన్న విషయమే, మనం చాలా లైట్ తీసుకుంటాం, 20 రూపీస్ పాల ప్యాకెటే కదా ఏముందిలే అనుకుంటూ ఉంటాం. కానీ అట్ట కాదు కదా, దాన్ని ప్రాపర్గా స్టోర్ చేయకపోతే ఒకవేళ కనుక ఇన్ కేసు మనం తిని తాగి ఉండడితే పాలు ఇరిగిపోయింది తాగి ఉండడితే ఏమన్నా స్టమక్ కనుక పాయిజన్ కూడా కావచ్చు ఒక్కోసారి. సో దీనికి ఏంటంటే అవేర్నెస్ క్రియేట్ చేయాల్సింది ఏంటంటే మన అందరం కూడా దాన్ని ప్రాపర్గా మనము స్టోరేజ్ చేయాలా కరెక్ట్గా, దాన్ని ఎన్ని గంటలు మనం బయట ఉండొచ్చు పాల ప్యాకెట్ని, ఎన్ని గంటలు మనం ఫ్రిడ్జ్లో పెట్టాలా దాన్ని, ఆ అవేర్నెస్ క్రియేట్ చేస్తే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఉండవండి. నేను మా యొక్క విజ్ఞప్తి ఏంటంటే షాప్ల వాళ్ళకైనా కానివ్వండి, ఎవరైతే మిల్క్ ప్రొడక్షన్ మ్యానుఫ్యాక్చరర్స్ ఉంటారో వాళ్ళు కానివ్వండి, యాడులు ఇచ్చేటప్పుడు మా పాల ప్యాకెట్ క్వాలిటీ అనే దాని బదులు ఇంత స్టోరేజ్లోనే మనం దీన్ని ఇచ్చేయాలా, ఈ స్టోరేజ్లో మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలా, ఈ టైంలోనే వాడుకోవాలా అని కానీ చెప్పగలిగితే అది బాగా మంచి అవేర్నెస్ వస్తుంది, అందరూ హ్యాపీగా ఉంటాము. సో ఎక్కడ కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ రావు, ఇలాంటి కేసులు రావండి. 20 రూపాయలదని అనుకోవద్దు కానీ బట్ ఇది హెల్త్కి సంబంధించింది, ఇది ఫుడ్ ఉంది కాబట్టి ఇంపార్టెంట్.
అంటే వినియోగదారులందరూ ఇలా విరిగినప్పుడు పాలు లైట్ తీసుకుంటారని కూడా అనుకోవద్దని ఒక సంకేతాలు వెళ్తున్నాయి.
అంతేనండి గ్యారంటీగా. ఎందుకంటే అది రేపు ఏదైనా ఫుడ్ పాయిజన్ కావచ్చు, తాగినప్పుడు అది ఇరిగిపోవటం వల్ల ఫుడ్ పాయిజన్ కూడా కావచ్చు కదా. అలాంటివి జరగకుండా ఉండాలి అని అంటే అవేర్నెస్ క్రియేట్ చేయాలి దీంట్లో. ఇప్పుడు షాప్ వాళ్ళు కానివ్వండి, లేకపోతే మ్యానుఫ్యాక్చరర్స్ కానివ్వండి, ఎవరైతే ఉన్నారో వాళ్ళు అవేర్నెస్ క్రియేట్ చేస్తే ఈ ప్రాబ్లం రాదు సార్. ప్రతి వాళ్ళు ఏంటంటే నా క్వాలిటీ బాగుంటుందని అవేర్నెస్ కోసం అడ్వర్టైజ్మెంట్ ఇస్తారు, కానీ ఎవరు కూడా దీన్ని ఇట్లా స్టోర్ చేయాలా, దీన్ని ప్రాపర్గా ఇట్లా ఉంచాలనేది ఎవరు చెప్పరండి. ప్రతి ప్రొడక్ట్ ఇది ఒకటి మిల్క్ అని కాదు, మేజర్గా ఫుడ్ ప్రొడక్ట్లు ఇలా చేయొచ్చు, ఇలా చేయాలని చెప్తే ఏది ఇబ్బంది లేకుండా ఉంటుందండి అందరికీ. వాడే వాళ్ళకి ఇబ్బంది, వినియోగదారుకి ఇబ్బంది ఉండదు, అమ్ముకునే వాళ్ళకి ఇబ్బంది ఉండదు
మీ కమ్యూనిటీ నుంచి వెళ్ళిన ఈ పర్టికులర్ కంప్లైంట్లో ఫైనల్గా మీరేం కోరుకుంటున్నారు? ఏం జరిగితే బాగుంటుంది? ఫైనల్గా కంక్లూజన్ ఎలా ఉంటే బాగుంటుంది?
సార్. ఇది అదే నిన్నటి నుంచి చూస్తూ ఉన్నాం, అందరూ చాలా చిల్లి కేసు లేకపోతే విచిత్రమైన కేసు అంటున్నారు. కానీ నేను చిల్లి కేసు విచిత్రమైన కేసు అన్నాను సార్. ఇది ఎందుకంటే 20 రూపీసా 1 రూపీయా 20,000 అనేది మాట ఇంపార్టెంట్ కాదు ఎవరికి కూడా. ఇక్కడ ఫుడ్కి సంబంధించింది ఇది. ఫుడ్ అది ఏదైనా తిన్న తర్వాత పాయిజన్ అయితే కొన్నిసార్లు ప్రాణాలు కూడా పోవచ్చు. సో కొన్నిసార్లు హాస్పిటల్ అడ్మిట్ అయ్యి కొన్ని లక్షలు ఖర్చు పెట్టవచ్చు. అది కాదు, జాగ్రత్త తీసుకోవాలని చెప్పి నేనైతే అంటాను. దీన్ని వాళ్ళకి న్యాయం జరుగుతుందా వీళ్ళకి న్యాయం జరుగుతుందా అనేది కాదు సార్, అందరికీ న్యాయం జరగాల, అందరం బాగుండాలా. సో వినియోగదారులైనా కానీ కొనేటప్పుడు వాళ్ళు చూసుకొని అమ్మాలా, ఎక్స్పైరీ డేట్లు కాకుండా చూసుకొని అమ్మితే చాలు సార్. అది షాపులలో అయినా ఎవరైనా కానీ. Thank you.
Thank you అండి ఓంకార్ గారు. రైట్ అండి, thank you అండి. చూస్తున్నాం, ఇది మెరీనా స్కైస్. ఇక్కడ చూస్తే మనకు పక్కనే మేము ఆ సూపర్ మార్కెట్ని చూపించదలుచుకోలేదు, ఎందుకంటే పూర్తి స్థాయిలో ఆరోపణలు నిర్ధారణ కాకుండా మనం ఒకరిని విమర్శించలేము. అది ఇంకా తేలాల్సి ఉంది, కేసు పెట్టారు కాబట్టి. అయితే ఒక కొత్త ఆలోచనకు వినియోగదారుల్లో, అదేవిధంగా అమ్మే వాళ్ళలో ఒక భయాన్ని కలిగిస్తుంది మెరీనా స్కైస్. ఎందుకంటే జాగ్రత్తగా అమ్మండి, వినియోగదారులకు అమ్మే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. వాళ్ళు డబ్బులు పెడుతున్నారు, మీరేది కూడా ఇష్టానుసారం ఎక్స్పైరీ డేట్ అయిపోయినాయి కానీ, లేదంటే పాలు విరిగిపోయాయి కదా సమాధానం చెప్పకపోయినా ఏం కాదని వదిలేయడం కానీ చేస్తే, ఇలా చట్టాలు ఉన్నాయి, వాటిని వినియోగించుకుంటున్నాము అనే సంకేతాలు కూడా గట్టిగా ఇస్తున్నారు. అయితే ఈ కేసులో సంబంధించి, ఇక ఈ కమ్యూనిటీ నుంచి బయటకు వచ్చిన ఈ కేసులో సంబంధించి సెక్షన్ 272, 273 ఐపీసీ కింద కూకట్పల్లి పిఎస్లో కేసు నమోదైంది, పాలు పగిలిపోయాయని. ఈ కేసు నిర్ధారణ జరిగితే 6 నెలలు జైలు శిక్ష పడుతుంది. ఒకవేళ జైలు శిక్ష కాదంటే 5,000 ఫైన్ వేస్తారు. ఇలా ఈ కేసు అయితే మొత్తానికి కూకట్పల్లి పిఎస్ నుంచి ఇప్పటికే ఫుడ్ సేఫ్టీ డిపార్ట్మెంట్కి బదిలీ అయింది. వాళ్ళు నిర్ధారణ చేస్తున్నారు, ఈ విరగడానికి కారణాలు ఏంటి అనేది కూడా. అది తేలిన తర్వాత ఖచ్చితంగా చర్యలు ఉంటాయని చెప్తున్నారు. ఇలా తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన పాలు పగిలిపోయిన కేసుకు సంబంధించి వివరాలు. శేష ABP Desam, Hyderabad.